దేహం చచ్చిపోయేది, దేహాన్ని విడిచి నేను లేచిపోతా, అందువల్ల నేను జీవుడు అన్నారు. అట్లా లేచిపోయేవాడిని జీవుడు అన్నారు. అంటే వాడు జీవించేవాడు. దేహమేమో చచ్చిపోయేది, నేనేమో జీవించేవాడిని కనుక వెళ్ళిపోయేవాడిని. అంతవరకు అది జీవుడు అన్నారు. భగవద్గీతలో క్షరము నశించేది దేహం, అక్షరము నశించనిది జీవుడు. అంటే ఇప్పుడు మనకేమవుతుంది? నీకు chaavu లేదు. ఇంత మినిమం అంటే కనీసపు జ్ఞానం, ఇంకా చాలా అర్థం ఉంది. కనీసపు జ్ఞానం చేత నేను చచ్చేవాడను కాదు.